నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. వాహనం నడిపేవారు ఇంటి వద్ద తన కోసం కుటుంబం వేచి ఉందనే ఆలోచనతో వాహనం నడిపితే రోడ్డు ప్రమాదాలు జరగవు. డీఎస్పీ కొండయ్య నాయుడు హితవు. madanapalle పట్టణంలోని జడ్పీ ఉన్నత పాఠశాల నుండి మహిళలతో స్కూటర్ ర్యాలీ నిర్వహించిన డీఎస్పీ. జాతిపిత మహాత్మా గాంధీ చూపిన సత్యం, అహింస మార్గాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించాలి. Madanapalle cooperative town bank chairman Nadella Vidyasagar పిలుపు. madanapalle ఎమ్మెల్యే కార్యాలయంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇంటి నుండి బయటకు వెళ్లి వాహనం ఎక్కే సమయంలో మహిళలు తమ వారికి కుటుంబం ఉందని జాగ్రత్తగా వెళ్లి జాగ్రత్తగా రావాలని చెప్పి పంపాలని డీఎస్పీ కొండయ్య నాయుడు కోరారు. నేడు madanapalle పట్టణంలోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా మహిళలతో బైక్ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో సీఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు. సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ వాహనాలు నడిపేవారు తమ కుటుంబాన్ని తలుచుకున్నట్లయితే ప్రమాదాలు జరగవన్నారు.
ఈడొచ్చి ఆడ బయలుదేరేటప్పుడు రోడ్డు చేసేస్తాడు.
పాటిద్దాం పాటిద్దాం ట్రాఫిక్ నియమాలు పాటిద్దాం, పాటిద్దాం పాటిద్దాం పాటిద్దాం. అతివేగం మరణానికే మార్గం. డ్రైవింగ్ లో సెల్ ఫోన్ వద్దు. రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా రవాణా శాఖ, పోలీస్ శాఖ వారి విన్నపం. పాటిద్దాం పాటిద్దాం ట్రాఫిక్ నియమాలు పాటిద్దాం, పాటిద్దాం పాటిద్దాం ట్రాఫిక్ నియమాలు పాటిద్దాం. రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా రవాణా శాఖ మరియు పోలీస్ శాఖ వారి విన్నపం. పాటిద్దాం.
రహదారి భద్రతా మాసోత్సవం సందర్భంగా పోలీస్ శాఖ వారి విన్నపం. మార్గం డ్రైవింగ్ లో సెల్ ఫోన్ వద్దు, డ్రైవింగ్ ఏ వద్దు. డ్రైవింగ్ సురక్షితం అయితే ప్రయాణం సురక్షితం.
సోదరులందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడికి హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి మహిళా పోలీసులకు, డిఎంఎస్కే సిబ్బంది, తర్వాత ఆర్పి సిబ్బందికి, మిగతా డిపార్ట్మెంట్ల యొక్క సిబ్బందికి అందరికీ నమస్కారం. ఈరోజు మనము మహిళలతోనే మనము హెల్మెట్ అవగాహన ఎందుకు చేయిస్తున్నామంటే, మహిళలు ముఖ్య పాత్ర వహిస్తూ ఉంటారు. మన ఇంట్లో నుంచి బయటకు పోయేటప్పుడు మన పిల్లలకు కానీ, లేదా మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దలకు కానీ, భర్తలకు కానీ బైక్లో పోయినప్పుడు మీరు వాళ్ళకి అవేర్నెస్ చేయాలి. బైక్ హెల్మెట్ తీసుకోపోండి, హెల్మెట్ వాడండి. మీరు ఖచ్చితంగా వాళ్ళు హెల్మెట్ మర్చిపోయినా కూడా మీరు హెల్మెట్ ఇచ్చి మర్చిపోకుండా వాళ్ళని అవేర్ చేస్తారనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మహిళల చేతనే హెల్మెట్ పైన ర్యాలీ నిర్వహించవలసిందిగా ఒక ప్రోగ్రాం పెట్టింది. ఆ ప్రోగ్రాంలో భాగంగా రహదారి భద్రతా నియమాల్లో భాగంగా ఈరోజు మన madanapalle పట్టణం నందు మీ యొక్క సహకారంతో ఈ మహిళా హెల్మెట్ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. మీరు చాలా జాగ్రత్తగా నిదానంగా ప్రయాణం చేయండి. ఎక్కడ తొందర లేదు, ఒక్కదాని ఒకటి వచ్చేయండి. మీ పక్కన కూడా ఆఫీసర్స్ ఉండి మీకు గైడ్ చేస్తుంటారు. వెనక నుంచి స్లోగన్స్ వస్తుంటాయి, మీరు చెప్పండి. అంతేగాని జిగ్జాగ్గా అక్కడ ఇక్కడ ఎవరు వెహికల్ ని చేసుకొని పోతుందండి. మీరంతా ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీ ముగింపు వరకు కూడా మీరు అందరూ ఉండాలి. మధ్యలో ఎవరు పోవడానికి వీలు లేదు. Thank you.
జాతిపిత మహాత్మా గాంధీ అడుగుజాడల్లో నడిచి సత్యం, అహింస మార్గాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించాలని town bank chairman Nadella Vidyasagar అన్నారు. నేడు madanapalle పట్టణంలోని ఎమ్మెల్యే కార్యాలయంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాదెళ్ల విద్యాసాగర్ మాట్లాడుతూ సత్యం, అహింస ద్వారా ప్రజల్లో శాంతి నెలకొల్పవచ్చన్నారు. ప్రతి ఒక్కరూ సోదరభావంతో మెలగాలని అన్నారు. ఎన్నో వ్యయ ప్రయాసాలకు కోర్చి ఇక భారతదేశానికి స్వాతంత్రాన్ని అహింస మార్గంలో తెచ్చారని కొనియాడారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఆ. నువ్వు ఇడికి రానా? నువ్వు ఇడికి రా.
మొదట ఫోటో తీసుకోవాలి.
నా. ఆ.
పేపర్ కావాల్సింది కింద పడతాను.
అహింసావాది మహాత్మా గాంధీజీ, అహింసావాది మహాత్మా గాంధీజీ.
నా చూడనా శంషీర్నా.
మహాత్మా గాంధీజీ 77వ వర్ధంతి సందర్భంగా మన శాసనసభ్యులు ఆఫీసులో ఈరోజు ఘనంగా మహాత్మా గాంధీజీకి నివాళులు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ అర్పించడం జరిగింది. అయితే మన జాతిపిత బ్రిటిష్ సామ్రాజ్యాన్ని భారతదేశంలో వ్యాపార పరంగా వచ్చిన బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని 200 సంవత్సరాలు పరిపాలన చేస్తే శాంతియుతంగా, అహింసావాదిగా, ఉప్పు సత్యాగ్రహగా ఆయన వాళ్ళను తరిమి కొట్టే దాంట్లో విజయం సాధించి 1947 ఆగస్టు 15వ తారీఖు మన జెండా ఎగరేసిన ఘనత మన జాతిపిత మహాత్మా గాంధీజీ. అయితే ఎంతో మంది మన నాయకులు ఈ స్వతంత్ర పోరాటంలో బలిదానమైనారు. అల్లూరి సీతారామరాజు కానివ్వండి, ఝాన్సీ లక్ష్మీబాయి కానివ్వండి, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, సుభాష్ చంద్రబోస్ కానివ్వండి, అందరూ కూడా మన ఆంధ్ర నుంచి కూడా ఎంతో మంది బలిదానమైనారు. ఈరోజు స్వతంత్రంగా మనం బతుకుతున్నాము, బాగున్నాము, మన భారతదేశం ఇంత అభివృద్ధి బాటలో నడుస్తుంది అంటే ఆయన పెట్టిన భిక్ష, ఆయన సాధించిన ఘనత, బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టిండే మహాత్మా గాంధీజీ ఆయన మన మధ్యలో లేనిది మనం చూడలేకపోయినాం, చాలా బాధాకరం.
గ్రామ స్వరాజ్యం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేసినప్పుడే మహాత్మా గాంధీకి నిజమైన నివాళి సమర్పించిన వారమవుతామని ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. నేడు madanapalle జెడ్పీ ఉన్నత పాఠశాల ఆవరణలో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సుబ్బారెడ్డి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ మహాత్మా గాంధీ ఎటువంటి ఆయుధం పట్టకుండా అహింస మార్గంలో స్వాతంత్రాన్ని తెచ్చారన్నారు. ఆయన్ను ఆదర్శంగా తీసుకుని శాంతియుతంగా జీవించాలని కోరారు. అదేవిధంగా విజయవాడ వరదల సందర్భంగా అక్కడకు వెళ్లి పారిశుద్ధ్య పనులు చేసిన కార్మికులను సన్మానించారు.
ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జనవరి 30 గాంధీ వర్ధంతి దినోత్సవాన్ని వేడుకలను మా పాఠశాల ఉపాధ్యాయులు మేము ఘనంగా జరుపుకొనడం అనేది. ముఖ్యంగా గాంధీ మహాత్ముడు అహింసాయుత పద్ధతుల్లో మన దేశానికి స్వాతంత్రం తేవడం జరిగింది. అంతేకాకుండా ఆయన సమాజంలో అన్ని వర్గాలు సమానంగా ఎదగాలని ఆకాంక్షించారు. అందుకే ఈరోజు కుష్ఠవ్యాధి నివారణ దినోత్సవంగా కూడా మన భారత ప్రభుత్వం భావిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అంతేకాకుండా సమాజంలో శాంతి భద్రతలు అంటే హింసకనేది తావు లేకుండా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఈ మన భారతదేశాన్ని గొప్పగా ఉండాలనేటువంటి ఆకాంక్షించినటువంటి మహోన్నతమైన వ్యక్తి గాంధీ మహాత్ముడు. వారికి మనం అందరం కూడా ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నాను. జై హింద్.
వైసీపీ బలోపేతానికి బంజారాలు పనిచేసే విధంగా కృషి చేయాలని ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ కోరారు. నేడు madanapalle పట్టణంలోని నిస్సార్ అహ్మద్ గృహంలో ఆయన్ను వైసీపీ నియోజకవర్గ ఎస్డీ అధ్యక్షునిగా నియమితులైన ఈశ్వర్ నాయక్ సన్మానించారు. ఈ సందర్భంగా ఈశ్వర్ నాయక్ మాట్లాడుతూ తనకు ఈ పదవి రావడానికి కృషి చేసిన ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నా thank you నా, చాలా చాలా thanks నా.
అయిపోయిందా?
ఓకేనా?
అందరికి నమస్కారం. ఈ రోజు నాకు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫు నుంచి ఎస్టీ సెల్లుగా నన్ను గుర్తించి ఇచ్చినందుకు నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. అట్లే ముఖ్యంగా మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అలాగే మన ఎంపీ మిథునన్న గారికి, అలాగే మన నిసారన్న గారికి, అలాగే తిప్పారెడ్డి సార్ గారికి, అందరికి ప్రత్యేకంగా మన నరేష్ కుమార్ రెడ్డి అన్న గారికి ప్రతి ఒక్కరు పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, అలాగే మన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫు నుంచి నేను కౌన్సిలర్గా ఇప్పుడు ప్రజెంట్ కౌన్సిలర్ ఉన్నా. అలాగే నాకు సెల్లుగా ఎస్టీ సెల్లుగా ఇచ్చినందుకు ఇంకా బలపరుచుకొని మన వైఎస్ఆర్సీపీ పార్టీకి మన నిసారన్న ఆధ్వర్యంలో ఇంకా బలపరుస్తానని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు ఇట్లా వైఎస్ఆర్సీపీకి గుర్తించి అందరూ ముందుకి నడిపించాలని కోరుకుంటూ ప్రజలందరూ మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫునకి మీ ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే నాతో పాటు ఎన్నుకున్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి నా తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. జై వైఎస్ఆర్.
తమిళనాడు రాష్ట్రంలోని తిరుపత్తూరులో ఫిబ్రవరి 1న అలాగే ఫిబ్రవరి 2న తిరుపతిలో జరిగే అఖిల భారత ఉర్దూ కవి సమ్మేళనాలకు madanapalle ఉర్దూ కవులు బాబా ఫక్రుద్దీన్, పఠాన్ మహమ్మద్ ఖాన్లకు ఆహ్వానం అందించింది. నేడు madanapalle జడ్పీ ఉన్నత పాఠశాలలో పాత్రికేయులతో మాట్లాడుతూ జాతీయ స్థాయిలో జరిగే ఉర్దూ కవి సమ్మేళనాలకు ఆహ్వానం అందడం సంతోషంగా ఉందన్నారు. ఇందులో మహాప్రవక్త హజరత్ మహమ్మద్ జీవితానికి సంబంధించి నాత్ ఎ షరీఫ్ చదవడం జరుగుతోందన్నారు.
ఫిబ్రవరి 1వ తేదీన తమిళనాడు రాష్ట్రంలోని తిరుపత్తూరు నందు జరుగు అఖిల భారత ఉర్దూ కవి సమ్మేళనానికి నాకు అలాగే మా గురువు గారు బాబా ఫక్రుద్దీన్ అలియాస్ కమరమణి గారికి ఆహ్వానం అందింది. ఈ మేరకు తమిళనాడు రాష్ట్రంలోని తిరుపత్తూరులో జరిగే అఖిల భారత ఉర్దూ కవి సమ్మేళనానికి మేమిద్దరము హాజరవుతున్నాము. ఇది చాలా గర్వంగా ఉంది మనకు. ఒక జాతీయ స్థాయిలో జరిగే ఉర్దూ కవి సమ్మేళనానికి madanapalle నుంచి కవులైనటువంటి మా గురువు గారికి నాకు ఆహ్వానం దక్కడము ఇది madanapalle కి ఒక గర్వకారణము. అలాగే ఫిబ్రవరి 2వ తేదీ తిరుపతిలోని ఎస్వి యూనివర్సిటీ ప్రాంగణంకి దగ్గరగా ఉన్నటువంటి దర్గా నందు అక్కడ కూడా అఖిల భారత ఉర్దూ కవి సమ్మేళనం జరుగుతుంది. ఈ కవి సమ్మేళనాలకు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి ఉర్దూ కవులు పాల్గొని తమ ఉర్దూ సాహిత్యంతో, ఉర్దూ కవితాగానంతో, అలాగే మహాప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవిత చరిత్ర మీద నాత్లు కూడా అక్కడ మనం పఠించడం జరుగుతుంది. ఇది చాలా సంతోషంగా ఉంది. ఇది చాలా అరుదైన అవకాశము. ఒక జాతీయ స్థాయిలో జరిగే ఈ కవి సమ్మేళనాలు కావచ్చు, సెమినార్లు కావచ్చు, మనకు ఆహ్వానం దక్కడము అదృష్టం భావిస్తున్నాము. ఈ తిరుపత్తూరు నందు, తమిళనాడు రాష్ట్రంలోని తిరుపత్తూరు నందు, అలాగే మన తిరుపతి జిల్లా కేంద్రమైన తిరుపతి నందు కూడా జరిగే అఖిల భారత కవి సమ్మేళనాలలో మేము అక్కడ మహాప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి జీవితం మీద నాత్లు అక్కడ మనం పఠించడం జరుగుతుంది. ఇది చాలా సంతోషంగా మేము భావిస్తున్నాము.
ఔజుబిల్లాహి మినష్ तमिलनाडु में जो तिरुपत्तूर मुकाम है, वहाँ एक कुल हिंद नातिया मुशायरा मुनक़िद किया गया है, जिसमें यहाँ madanapalle से मुझे और पी मोहम्मद खान जौहर साहब को दावत दी गई है। हम दोनों जा रहे हैं। वहाँ से फिर 2 तारीख को तिरुपति के पास एक दरगाह में नातिया मुशायरा है, कुल हिंद मुशायरा, पूरी हिंदुस्तान भर के शुरा इकराम आते हैं। हम वहाँ जाकर नाते शरीफ पढ़कर सुनाएंगे। सुनने वाले को सवाब, पढ़ने वाले को सवाब, लिखने वाले को सवाब है। बस अपने ईमान की ताज़गी के लिए हम जा रहे हैं। हम फ़ख्र महसूस करते हैं कि हम दोनों जगह से दावत मिली है।
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. వాహనం నడిపేవారు ఇంటి వద్ద తన కోసం కుటుంబం వేచి ఉందనే ఆలోచనతో వాహనం నడిపితే రోడ్డు ప్రమాదాలు జరగవు. డీఎస్పీ కొండయ్య నాయుడు హితవు. madanapalle పట్టణంలోని జడ్పీ ఉన్నత పాఠశాల నుండి మహిళలతో స్కూటర్ ర్యాలీ నిర్వహించిన డీఎస్పీ. జాతిపిత మహాత్మా గాంధీ చూపిన సత్యం, అహింస మార్గాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించాలి. Madanapalle cooperative town bank chairman Nadella Vidyasagar పిలుపు. madanapalle ఎమ్మెల్యే కార్యాలయంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇవి బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.